హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు మీకు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. నేనైతే కొత్తగా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. ఆన్లైన్ అంటే ఆన్లైన్లో సేల్ చేద్దామని తెచ్చాను, కానీ నాకు ఆఫ్లైన్లోనే మొత్తం సగం సగం శారీస్ అయితే ఇక్కడే అయిపోయినాయి అనమాట. మిగిలిన శారీస్ అన్నీ కూడా ఇగో నా బ్యాక్ సైడ్ ఇలా ఉన్నాయి మొత్తం. అంటే నా దగ్గర ఏమైతే శారీస్ ఉన్నాయో నేను అవి మాత్రమే ఇప్పుడు ప్రెసెంట్ అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నా నెంబర్కి వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదైనా శారీ మీకు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను వెంటనే మీకు మంచి అడ్రస్ షేర్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ పంపిస్తాను. అయితే ఇందులో ఒక విషయం ఏంటంటే Kbs sarees collections అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఒకటి ఉంది, యూట్యూబ్లో కూడా Kbs sarees collections అని ఛానల్ కూడా ఉంది. ఈ రెండు కాకుండా పాత ఛానల్స్ కూడా ఉన్నాయి కదా, అంటే పాత ఛానల్లో ఫాలో అయిన వాళ్ళు చెప్తున్నాను. Budget Bhanumathi @budgetbhanumathi అని ఛానల్ కూడా ఒకటి ఉంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో sathya_from_vizag అని కూడా ఉంది. ఈ అన్నిట్లో కూడా ఈ నాలుగిట్లో నేను శారీస్ అయినవి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఏది ఫాలో అవ్వాలి, ఎందులో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ఈ నాలుగిట్లో మీరు ఎక్కడైనా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఫాలో అవ్వచ్చు. మంచి మంచి బడ్జెట్ రేంజ్లో, అంటే మన బడ్జెట్లో చాలా, నాకు కూడా చాలా చీరలు చూసినప్పుడు ఇది కొంచెం తక్కువకి వస్తే బాగున్నాయి తీసుకోగలను అన్న ఫీలింగ్ కొన్ని చీరలు చూస్తే మనకు వస్తుంది కదా. అలాంటి శారీస్ అన్నీ కూడా మన బడ్జెట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మన దగ్గర దొరుకుతాయి అనమాట. కళ్ళు మూసుకొని హ్యాపీగా నన్ను నమ్మి తీసుకోవచ్చండి. మీకు నమ్మకం కుదరాలంటే ఒక్కసారి మీరు నా దగ్గర ఆర్డర్ చేసుకుంటేనే మీకు ఆ నమ్మకం అన్నది వస్తుందన్నమాట. అలాగే మనకి మన పేజ్లో వారానికి ఒక్కసారి ఒక మంచి లక్కీ డ్రా కూడా తీయడం అయితే జరుగుతుంది. కాబట్టి అలా ఆ లక్కీ డ్రాలో మీరే లక్కీ విన్నర్ అవ్వాలి అనుకుంటే వీడియోని షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, అలాగే లైక్ కూడా చేయాలండి. కామెంట్ చేసినప్పుడు మీ పేరు కూడా మెన్షన్ చేయండి. మన ఛానల్ అయితే ఫాలో అవ్వాలి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఈ నాలుగు ఆప్షన్స్ కూడా కంపల్సరీగా ఫాలో అయ్యి ఉండాలి. ఇలా ఫాలో అయిన వాళ్ళకి మన ఛానల్ నుంచి వారానికి ఒకసారి ప్రతి సండే ఒక లక్కీ డ్రా అయితే తీసి ఎవరికైతే లక్కీ డ్రాలో విన్ అవుతారో వాళ్ళకి ఒక మంచి బ్యూటిఫుల్ శారీ అయితే ఫ్రీగా, ఫ్రీ షిప్పింగ్తో, షిప్పింగ్ ఛార్జెస్ కూడా నావేనండి, ఫ్రీగా ఒక మంచి బ్యూటిఫుల్ శారీ అయితే ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు కావాలి అనుకుంటే మీరు, అంటే మీకు ఫ్రీగా ఈ లక్కీ డ్రాలో మీరు విన్ అవ్వాలి అనుకుంటే చెప్పాను కదా, ఫాలో అయిపోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. మరొక మంచి నెక్స్ట్ శారీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వరకు బాయ్.